ఎపిసోడ్లో ఇప్పటి వరకు చూడని ఓ కొత్త రామరాజును చూస్తారు. శ్రీవల్లి ఏం చెప్పినా కూడా గొర్రెలా నమ్మేసే రామరాజు నేటి ఎపిసోడ్లో మాత్రం శ్రీవల్లికి బుద్ధి చెప్పాడు. సాటి ఆడదానిపై నిందలు వేస్తావా అంటూ ఓ రేంజ్లో విజృంభించాడు. ఆ వివరాలతో నేటి ఎపిసోడ్లో ఏమైందో చూద్దాం. ప్రేమ ఏదైతే జరగకూడదని భయపడుతూ ఉందో చివరికి అదే జరిగింది. ప్రేమ కళ్యాణ్ల ప్రేమ గుట్టు శ్రీవల్లి చేతిలో పడిపోయింది. ఆ విషయాన్ని రామరాజుతో ఊదేయడానికి సిద్ధంగా ఉంది శ్రీవల్లి. మరి ఆ విషయం రామరాజుకి తెలిసిందా? ప్రేమ గుట్టు బయటపడిందా? నేటి రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో చూద్దాం. రామరాజు భోజనానికి కూర్చుంటే వేదవతి గోడలా అడ్డుగా నిలబడుతుంది. శ్రీవల్లి వచ్చి ఎక్కడ నిజం చెప్పేస్తుందోనని. అయితే శ్రీవల్లి మాత్రం చిన్న అవకాశం దొరక్కపోతుందా అని ఎదురు చూస్తూ ఉంటుంది. మామయ్య గారండి అని శ్రీవల్లి పిలిచేసరికి వేదవతి నర్మదల గుండె గుబేలుమంటుంది, ఎక్కడ నిజం చెప్పేస్తుందోనని. ఇంతలో నీతో కాస్త పనుంది, లోపలికెళదాం పద అంటూ లోపలికి లాక్కెడుతుంది వల్లిని వేదవతి. మీ మామయ్య గారితో ఏ విషయం మాట్లాడాలనుకుంటున్నావు? నాకు నర్మద చెప్పిందిలే, ఫోటోలో ఉన్నది ప్రేమ ఫ్రెండ్, నువ్వేదేదో ఊహించుకుని మామయ్య గారికి చెప్పకు అని అంటుంది వేదవతి. అబ్బే నేనెందుకు చెప్తాను అత్తయ్య గారు అని అంటుంది శ్రీవల్లి. నీ నోట్లో ఏదీ దాగదు, ప్రతి చిన్న విషయాన్ని మీ మామయ్యకి ఊదేస్తావు. ప్రేమ ట్యూషన్ విషయం, పేపర్లో పడిన విషయం అలాగే ఊదేశావుగా అని అంటుంది వేదవతి. ఈ విషయం కూడా అలాగే ఊదేస్తుంది అత్తయ్య. అగ్గిపుల్ల రగిలించడం కాదు, కడుపుబ్బరం తగ్గించుకుంటే నీకే మంచిది అని హెచ్చరిస్తుంది నర్మద. ఇంతకు ముందు విషయాల్లో నేను ఊరుకున్నా వల్లి, ఈ విషయం మీ మామయ్యకి చెప్పావో నేనస్సలు ఊరుకోను అనంటుంది వేదవతి. సర్లే అత్తయ్య గారు అనంటుంది శ్రీవల్లి. ఇంతలో రామరాజు పిలవడంతో కంగారుగా వచ్చేస్తుంది వేదవతి. వడ్డిస్తూ చెయ్యి వణకడంతో, ఏంటే చెయ్యి వణుకుతుంది? ఈ ఇంట్లో అందరూ వింత వింతగా ప్రవర్తిస్తున్నారు. నువ్వు నర్మద టెన్షన్ పడుతున్నారు. రోడ్ల మీద ప్రేమ ధీరజ్ కంగారు పడుతూనే ఉన్నారు. వాడెవడో పెన్ డ్రైవ్ పంపిస్తే అది నాది అని తీసుకుపోయాడు ధీరజ్. ఇవన్నీ చూస్తూ ఉంటే ఈ ఇంట్లో నాకు తెలియకుండా ఏదైనా జరుగుతుందా? మర్యాదగా ఏం జరిగిందో చెప్పండి అనంటాడు రామరాజు. అయ్యో ఏం లేదండి అనంటుంది వేదవతి. ఇటు శ్రీవల్లి అయితే మామయ్య గారికి డౌటింగ్ వచ్చేసింది. ఆ ఫోటోల గురించి చెప్పడానికి ఇదే కరెక్ట్ టైం. మామయ్యకి ఎలా చెప్పాలి ఎలా చెప్పాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో రామరాజు, అమ్మ వల్లి ఏమైంది అని అడుగుతాడు. దాంతో వల్లి వేదవతి వైపు చూస్తూ ఏం లేదు మామయ్య గారండి అని ఉన్నదన్నట్టుగానే ఎక్స్ప్రెషన్స్ ఇస్తుంది. అది గమనించిన రామరాజు వల్లి ఏదో చెప్పాలనుకుంటుంది, కానీ మీరు కంగారు పడుతున్నారు కానీ మీరు కంగారు పడుతున్నారు కంగారు లేదని అంటున్నారు. అర్జెంటుగా ధీరజ్ ప్రేమలకు ఫోన్ చేసి ఇంటికి రమ్మను అని అంటాడు రామరాజు. ఇటు శ్రీవల్లి, మామయ్యకి నిజం ఎలా చెప్పాలి, కడుపుబ్బరం పెరిగిపోతోంది, మామయ్య గారు ఆ ఫోటోలు చూసేట్టు చెయ్యాలంటే ఎలా ఎలా? దేవుడా, ఓ మంచి దేవుడా, ఈ అరకొర భక్తురాలికి మంచి ఐడియా ఇవ్వు దేవుడా అని అంటుంది శ్రీవల్లి. అలా అడిగిందో లేదో శ్రీవల్లికి రామరాజు అన్న పెన్ డ్రైవ్ గుర్తొస్తుంది. నేను కూడా ఈ ఫోటోల్ని మామయ్య గారికి కొరియర్ వచ్చినట్టుగా పంపించేస్తే పోలా, దేవుడా నువ్వున్నావు, ఈ భక్తురాలి మొర విన్నావు అంటూ ఫోటోల్ని కవర్లో పెట్టి ప్రేమ ప్రేమ అయిపోయావే అంటూ ఆ కవర్ తీసుకొచ్చి, మామయ్య గారండి మీకేదో కొరియర్ వచ్చిందండి అని డ్రామా షురూ చేస్తుంది. అది వినగానే నర్మద వేదవతిలకు గుండె ఆగినంత పనవుతుంది. నర్మద వెళ్లి ఆ కవర్ లాక్కోవడానికి ట్రై చేస్తుంది. అయితే శ్రీవల్లి మాత్రం ఇవ్వదు. మామయ్యకొస్తే నీకెందుకు చూపించాలి అని తిరగబడుతుంది. ఇద్దరూ లాక్కుంటూ ఉంటారు. ఇంతలో రామరాజు ఏయ్ వదలండి అని అరుస్తాడు. ఆ పెనుగులాటలో ఫోటోల కవర్ చిరిగిపోయి అందులో ఉన్న ఫోటోలు ఎగిరి నేల మీద పడతాయి. వాటిని రామరాజు సహా అందరూ చూస్తారు. ఆ ఫోటోలు చూడగానే ఒక్కొక్కరికి మబ్బులు వీడిపోతాయి. రామరాజుకి ఒక్కో ఫోటోను చేతికి అందిస్తుంది శ్రీవల్లి. వాటిని చూసి రామరాజు షేక్ అయి షాక్ అయిపోతాడు. ఇటు శ్రీవల్లి అయితే వెంటనే ఆ విషయాన్ని భాగ్యానికి ఊదేస్తుంది. ఫోటోల్ని మా మామయ్య గారికి చూపించేశానే అమ్మా, ఏ క్షణంలో అయినా అగ్నిపర్వతం బద్దలైపోతుంది. అందరూ ప్రేమ కోసమే ఎదురు చూస్తున్నారు. అది గాని ఇంటికొస్తే భీభత్సమే, అది రాగానే పుట్టింటికి తోలేస్తారే అమ్మా అని అంటుంది శ్రీవల్లి. అబ్బా, ఈ మాట ఎంత బావుందో. అక్కడ జరిగే రణరంగం కోసం వెయ్యి కళ్లతో ఎదురు చూస్తుంటానే అమ్మడు. నువ్వు ఎంత నిప్పు పెట్టాలో పెట్టే, అక్కడ ఏం జరుగుతుందో లైవ్ అప్డేటింగ్ ఇచ్చే అని అంటుంది భాగ్యం. నువ్వు చెప్పాలంటే అమ్మా, చెప్పకపోతే నా కడుపుబ్బరం ఆగుతుందా ఏంటి అని మళ్లీ రామరాజు దగ్గరికి వెళుతుంది శ్రీవల్లి. ఒసై ప్రేమ, మా గుట్టు బయట పెట్టాలని చూస్తారా? మా అమ్మా నాన్నల్ని మామయ్య గారి కాళ్లు పట్టుకునే పరిస్థితి తీసుకొస్తారు, చెప్తానుండవే నీ పని అంటూ నిప్పు పెట్టేస్తుంది శ్రీవల్లి. ఏంటండి మామయ్య గారు ఈ ఘోరం అని గుండెలు బాధేసుకున్న శ్రీవల్లి, ఈ ఫోటోలో ప్రేమ పక్కన ఎవడో అబ్బాయి ఉండడం ఏంటండి? అతనెవరు? ఇద్దరి మధ్య బాగా చనువు ఉన్నట్టుగా అంత క్లోజ్ గా ఫోటోలు దిగడం ఏంటో మామయ్య గారు? ఇద్దరు అంత క్లోజ్ గా ఉన్నారంటే ఆ అబ్బాయి ప్రేమకి ఏమవుతాడో? ఆ ఫోటోలో అబ్బాయిని గుర్తుపట్టారా? ఆ రోజు పేపర్లో పడ్డాడు కదా, వాడే వీడు. ఆ రోజు ప్రేమ దొంగ అని అబద్ధం చెప్పింది కదా, ఫోటోలో ఇంత క్లోజ్ గా ఉన్నారు, కానీ రోడ్డు మీదేమో ప్రేమ వాడిని కొట్టడానికి వెంటపడింది. ఇదంతా చూస్తూ ఉంటే నాకెందుకో డౌట్ కొడుతుంది మామయ్య గారండి. ప్రేమకి పెళ్లికి ముందు ఇతనితో ప్రేమ దోమ లాంటి వ్యవహారాలు జరిగాయేమో అని అంటుంది. ఆ మాటతో రామరాజు వళ్ళి అంటూ పెద్దగా అరుస్తాడు. బుద్ధి లేకుండా మాట్లాడుకు అంటూ శ్రీవల్లికి వార్నింగ్ ఇస్తాడు. దాంతో శ్రీవల్లి, నేను కావాలనే నిందలు వేయడం లేదు మామయ్య గారు, ఇతనితో ఇంత క్లోజ్గా ఉన్న ప్రేమ ఇతన్ని తరుముతుంటే ఇతనేమైనా ప్రేమని బ్లాక్ మెయిలింగ్ చేస్తున్నాడేమో అని నా డౌట్ అండి అని అంటుంది. ఏయ్ మాట్లాడొద్దన్నా కదా అంటూ పెద్దగా అరుస్తాడు రామరాజు. ఒక ఆడపిల్ల గురించి మాట్లాడే ముందు నిజానిజాలు తెలుసుకుని మాట్లాడాలి, నిందలు వేయడం సంస్కారం కాదు అని ఇచ్చి పడేస్తాడు రామరాజు. దాంతో శ్రీవల్లి, మీరు చెప్పింది నిజమే మామయ్య గారండి, కానీ నిప్పు లేకుండా పొగ రాదు కదండి. అలాగే ఇద్దరి మధ్య ఏం లేకపోతే ప్రేమ వాడిని ఎందుకు తరుముతుంది, ఈ ఫోటోల్ని ఎందుకు దాచేస్తుంది అని అంటుంది. ఆ మాటతో రామరాజు, నోర్ముయ్, చెప్తే అర్థం కదా నీకు? సాటి ఆడపిల్ల గురించి మాట్లాడుతుంటే వినడానికే అసహ్యంగా ఉంది. నీకు చెల్లెల్లాంటి తోడికోడల గురించి ఇలాగేనా మాట్లాడేది?
ముందు ఏం జరిగిందో తెలుసుకోవాలి, తెలియకుండా నోటికొచ్చినట్టు మాట్లాడకు అంటూ శ్రీవల్లి నోరు మూయిస్తాడు రామరాజు. ఇప్పుడు ప్రేమ వస్తుంది కదా, ఏమైందో తనే చెప్తుంది. ప్రేమ వచ్చేంత వరకు నువ్వు నోరు విప్పావా బాగోదు, నువ్వు నోరు విప్పావో బాగోదు అని అంటాడు రామరాజు. ఇంతలో కళ్యాణ్ గాడు రామరాజుకి ఫోన్ చేసి, మీ చిన్న కోడలు ప్రేమ నేను ప్రేమించుకున్నాం సార్, మేమిద్దరం లేచిపోయి అని నిజం చెప్పేస్తూ ఉంటాడు కళ్యాణ్. ఇంతలో వెనుక నుంచి వాడి తలపై బలంగా కొడతాడు ధీరజ్. దెబ్బకి ఫోన్ కట్ అయిపోతుంది. రామరాజు తిరిగి చేస్తాడు, స్విచ్ ఆఫ్ వస్తుంది. శ్రీవల్లి, మామయ్యగారండి ఆ కళ్యాణ్ ఎవరండి అని మంట పెట్టేస్తుంది. మరి రామరాజు ఏ నిర్ణయం తీసుకున్నాడో రేపటి ఎపిసోడ్లో చూద్దాం.